రూపాయి కూడా మీకు ఖర్చు ఉండదండి. నేను చెప్పింది చెప్పినట్లుగా చేయండి. మీ బాడీలో ఒక సెవెన్ డేస్లో జరిగే మార్పులను చూసి నిజంగా మీరు షాక్ అవుతారనమాట. మేము చాలా ఓవర్ వెయిట్ ఉన్నాము, మాకు పొట్ట దగ్గర తొడల దగ్గర ఫ్యాట్ అనేది చాలా ఎక్కువగా పేరుకుపోయి ఉంది. ఎన్నో రకాల ఎక్సర్సైజులు ట్రై చేశాము, యోగా చేస్తున్నాము, లేదా వాకింగ్ చేస్తున్నాము, లేదా ఫుడ్ని కంట్రోల్డ్గా తింటున్నాము. అయినా కూడా మాకు ఈ ఫ్యాట్ అనేది కరగడం లేదు. ఏం చేస్తే మేము మళ్ళీ స్లిమ్గా అవుతాము? పొట్ట దగ్గర కొవ్వు పూర్తిగా మాయమైపోవాలి అంటే ఏం చెయ్యాలి? ఇలా చాలామంది కూడా పొట్ట దగ్గర ఉన్న కొవ్వుతోటి, బాడీలో ఉండే ఎక్స్ట్రా ఫ్యాట్ తోటి సఫర్ అవుతున్నారు. నేను చాలా ఈజీ అండ్ సింపుల్ ట్రిక్స్ అయితే ఈ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో నిజంగా చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎన్నెన్నో వేస్ట్ వీడియోస్ అనేవి చూస్తూ ఉంటారు. దయచేసి మీకు ఎంతగానో ఉపయోగపడే ఈ ఒక్క వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. దీనికోసం అని చెప్పి నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నానండి. ఈ బౌల్లో నేను వన్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. వన్ గ్లాస్ వాటర్లో నేను జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్ని మాత్రమే మిక్స్ చేస్తాను. అవి కూడా మీకు ఎప్పుడు వంటగదిలో దొరికే ఇంగ్రీడియంట్సే, కానీ అవి మన బాడీకి, ముఖ్యంగా మన బాడీ యొక్క మెటబాలిజం రేట్ని పెంచడానికి, మన ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి, మనం హెల్దీగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. అందులో మొదటిది మొదటిది వచ్చేసి టర్మరిక్, అంటే పసుపు అన్నమాట. పసుపుని నేను జస్ట్ ఒక రెండు చిటికెడలు, అంటే మనం చిటికెడు అని చెప్పి మెన్షన్ చేస్తూ ఉంటాం కదా, అంటే వన్ పించ్ అనమాట. అలా టూ పించెస్ పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. అక్క పసుపుని వాడితే వెయిట్ తగ్గుతారా అని చెప్పి మీకు ఇక్కడ డౌట్ రావచ్చు కదా. సో ఓవర్ వెయిట్ ఉన్నా కూడా ఈజీగా తగ్గిపోతారండి. ఇది సైంటిఫిక్గా కూడా రుజువైంది. అంతేకాకుండా మీ బాడీలో ఉండే ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది పసుపు. అంతేకాకుండా చాలామందికి ఓవర్ వెయిట్ ఉండడం వల్ల కీళ్ళ వాతం వస్తూ ఉంటుంది, అంటే జాయింట్స్ దగ్గర పెయిన్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఆ పెయిన్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది. నెక్స్ట్ నేను ఇక్కడ తీసుకున్నాను రెండు వెల్లుల్లి రెబ్బలు అనమాట. వెల్లుల్లి మన ఇమ్యూనిటీ సిస్టానికి చాలా బాగా వర్క్ చేస్తుందండి. మన ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. అంతేకాకుండా మన బాడీలో ఉండే ఎక్స్ట్రా కొవ్వుని, అంటే మనకి ఎక్కడైతే ఎక్స్ట్రా కొవ్వు పేరుకుపోయి ఉందో, లైక్ తొడల దగ్గర కానీ, పొట్ట చుట్టూ, నడుము చుట్టూ ఉన్న కొవ్వు కానీ, లేదా లేడీస్లో చాలామంది కూడా సఫర్ అవుతున్న ప్రాబ్లం, మేము ప్రెగ్నెన్సీ తర్వాత మేము చాలా ఓవర్ వెయిట్ వచ్చాము అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు కదా. అలా మీరు ప్రెగ్నెన్సీ తర్వాత ఓవర్ వెయిట్ వచ్చినా, లేదా మీకు పీసీఓసి పీసీఓడి ఉన్నా కానీ, లేదా మీకు థైరాయిడ్ ఉన్నా కానీ, ఇలా మీకు ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ డ్రింక్ని యూజ్ చేయొచ్చు అనమాట. చక్కగా వెల్లుల్లికి నేను ఇక్కడ పొట్టు తీసుకుంటున్నానండి. మనకి పసుపులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఏం చేస్తాయి అంటే మన బాడీలో ఉండే చెడు అంటే చెడు క్రిములు ఉంటాయి కదా, చెడ్డ బ్యాక్టీరియా ఉంటుంది కదా, ఆ బ్యాక్టీరియాని పూర్తిగా నశించే నశింపజేస్తాయన్నమాట. అంతేకాకుండా మన బాడీలో ఉండే టాక్సిన్స్ అంటే మనకి క్యాన్సర్ రావడానికి కారణాలైన టాక్సిన్స్ ఉంటాయి, విష కణాలు అంటారు వాటిని. ఆ విష కణాలని పూర్తిగా చంపేసి మన హెల్త్ ఇమ్యూనిటీ సిస్టమ్ని, మెటబాలిజం రేట్ని పెంచడానికి పసుపు చాలా బాగా యూజ్ అవుతుంది. చాలామందికి తెలియదు ఈ డ్రింక్ గురించి. ఇప్పటి వరకు జీలకర్ర, వాము, ఇంకా వచ్చేసి సోంపు వీటితోనే ట్రై చేసి ఉంటారు. కానీ ఇది చాలా మిరాకిల్ డ్రింక్ అండి. కావాలి అంటే మీరు ఒక్కసారి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, లేదా యూట్యూబ్లోనైనా కూడా సెర్చ్ చేసుకోవచ్చు. అమెరికన్ డాక్టర్స్ సైతం ఎంతోమంది ఎంతోమంది ఓవర్ వెయిట్తో సఫర్ అవుతున్న వాళ్ళకి ఈ డ్రింక్ని వాళ్ళు సజెస్ట్ చేస్తారనమాట. అంతేకాకుండా మన బాడీలో ఉండే ఎక్స్ట్రా క్రిములు ఏవైతే ఉంటాయో మనకి లంగ్స్ దగ్గర, ఇంకా వచ్చేసి మనకి లివర్ దగ్గర ఫ్యాటీ లివర్ ఉంటుంది చాలామందికి కూడా, ఆ ఫ్యాటీ లివర్ని కంట్రోల్ చేసి మంచిగా మనకి ఆ తిన్న ఆహారం ఏదైతే ఉందో అది చక్కగా డైజెస్టివ్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది ఈ డ్రింక్ అనమాట. సో ఈ డ్రింక్ని చక్కగా ఈ విధంగా స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఆ రెండు వెల్లుల్లి రెబ్బల్ని దంచుకున్నాం కదా, ఈ విధంగా దంచుకున్న తర్వాత నీట్గా స్టవ్ మీద పెట్టేసేసుకోవాలన్నమాట. పెట్టుకొని మనం ఒక five to seven minutes boil చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత గోరువెచ్చగా అయ్యేంత వరకు వెయిట్ చేయండి. తర్వాత ఒక స్ట్రెయినర్ హెల్ప్ తోటి ఫిల్టర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో లెమన్ని ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకోండి, అంటే ఒక సగం నిమ్మబద్దని ఆ యొక్క రసాన్ని పిండి ఇందులో కలుపుకోండి. టేస్ట్ ఎలా ఉంటుంది అని చెప్పి భయపడాల్సిన అవసరం లేదండి. టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా మంచిగా ఉంటుంది టేస్ట్. దీన్ని మీరు ఒక సెవెన్ డేస్ వాడి చూడండి, మీ బాడీలో మెటబాలిజం రేటు ఎంత మంచిగా పెరుగుతుందో. అప్పటి వరకు ఎంత వీక్నెస్గా ఉండి, లేదంటే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉండి, లేదా తిన్న అన్నం సరిగా అరగడం లేదని చెప్పి ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు ఆయాస పడుతూ ఉంటారు కాస్త దూరం నడిస్తే చాలు. సో అటువంటి ఆయాసం ఉన్నా కానివ్వండి, ఇలా మీకు పూర్తిగా బరువుని కంట్రోల్ చేసి, అంటే మీ ఒంట్లో ఉండే కొవ్వుని కరిగించి మీరు ఒక సెవెన్ డేస్లోనే స్లిమ్గా అవ్వడానికి ఈ డ్రింక్ చాలా బాగా యూజ్ అవుతుంది. మీ యొక్క కీళ్ళ వాతాన్ని కూడా కంట్రోల్ చేస్తుంది, ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది, బాడీ చక్కగా మంచిగా మెయింటైన్ అవ్వడానికి విషకణాలన్నింటినీ కూడా తీసివేసి మనకి లోపలంతా కూడా క్లీన్ చేయడానికి ఈ డ్రింక్ చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా ఎక్సలెంట్ డ్రింక్ అనమాట. ఈ డ్రింక్ అనేది సూపర్ పవర్ఫుల్గా వర్క్ అవుతుంది. ఇక దీన్ని ఎప్పుడు తాగాలి, ఎలా తాగాలి, ఎవరెవరు తాగాలి అన్న విషయాన్ని చెప్తాను. ఈ డ్రింక్ వచ్చేసి మీరు ఎర్లీ మార్నింగ్ నిద్ర లేస్తారు కదా, నిద్ర లేచిన తర్వాత మీకు బ్రషింగ్ కానీ బాత్రూమ్ పని కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత చక్కగా ఒక గ్లాసు గోరువెచ్చటి నీళ్లు తాగండి. ఫస్ట్ ప్లెయిన్ వాటర్ ఫస్ట్ గుర్తుంచుకోండి. ఎవరు సజెస్ట్ చేసినా కూడా డైరెక్ట్గా మీరు ఎప్పుడూ కూడా ఎంటీ స్టమక్తో ఏ రకమైన డ్రింక్స్ తాగకూడదు. ఫస్ట్ ప్లెయిన్ వాటరే తాగాలన్నమాట. అది మీకు చాలా మంచిగా యూజ్ అవుతుందన్నమాట. సో ప్లెయిన్ వాటర్ తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగి ఈ డ్రింక్ని తాగండి. సో ఎంటీ స్టమక్తో అనమాట. సో ఏం తినకముందు, ఫుడ్ ఏం తీసుకోకముందు తాగండి. మీకు ఈజీగా వెయిట్ లాస్ అవ్వడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా ఉదయాన్నే మనం బ్రష్ ఎట్లా చేసి పం అంటే మన నోటిని శుభ్రపరచుకుంటామో, లేదా మనకి చక్కగా బాడీకి స్నానం చేసి పైన శరీరం అంతా ఎలా శుభ్రపరచుకుంటామో, మన బాడీ కూడా లోపల అలాగే క్లీన్ అవ్వాలి అంటే కనుక ఈ వాటర్ అనేది ఖచ్చితంగా తాగాల్సిందే. ఇక చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అన్న విషయానికి వస్తే కనుక దీన్ని హ్యాపీగా ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చు. దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఎంత పెద్ద బానపొట్ట ఉన్నా కానీ, ఎక్కడెక్కడ ఫ్యాట్ ఉన్నా కానీ, తొడల మధ్య ఫ్యాట్ ఉన్నా కానీ, ఎక్కడ కొవ్వు అక్కడ కరిగించడానికి చాలా బాగా ఎక్సలెంట్గా యూజ్ అవుతుంది. ఎంత లావు ఉన్నా కానీ ఒక ఏడు రోజులు ఇది ట్రై చేసి చూడండి. దీన్ని ట్రై చేసి రిజల్ట్ నాకు సెవెన్ డేస్ తర్వాత చెప్పండి. అంత మంచిగా యూజ్ ఇది యూజ్ అవుతుందన్నమాట. సో దీంతో పాటు మీరు చేయవలసింది ఏంటి అంటే కనుక మీరు ఎవ్రీడే తినే డైట్ కూడా చూసుకోవడం చాలా ముఖ్యం. సో ఈ డ్రింక్ తాగుతున్నాం కదా మేము మేము చక్కగా ఆయిల్లో నుంచి దేవేసిన గారెలు తినొచ్చు, ఆయిల్లో నుంచి దేవేసిన పునుగులు తినొచ్చు, పానీపూరీలు తినొచ్చు, లేదా మంచూరియాలు తినొచ్చు. ఇలా అనుకుంటే మాత్రం మీరు ఏ డ్రింక్ తాగినా కూడా అన్నీ వేస్టే అనమాట. నూడిల్స్ తినొచ్చు ఇలా అనుకుంటే మాత్రం నేను చేసేది ఏమీ లేదండి. చక్కగా ఇంట్లో వండుకున్న హెల్దీ ఫుడ్, ప్రోటీన్ కంటెంట్ ఉన్న ఫుడ్ని తీసుకోవడం చాలా మంచిది. నాన్ వెజిటేరియన్స్ అయితే మాత్రం చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్, చక్కగా ఎగ్స్, బాయిల్డ్ ఎగ్స్ ఇవన్నీ తీసుకోవచ్చు. మంచిగా మీరు రైస్ని కొంచెం తగ్గించుకొని కర్రీస్ ఎక్కువ పెట్టుకొని మంచి ప్రోటీన్ ఉన్న ఫుడ్ని తీసుకుంటే హ్యాపీగా ఈజీగా హెల్దీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. సో దాంతోపాటు ఈ డ్రింక్ కూడా కంపల్సరీగా తాగాలన్నమాట. సో వెజిటేరియన్స్ అయితే కనుక మీకు తెలుసు కదా, పన్నీరు, ఇంకా వచ్చేసి కర్డ్, మిల్క్ అంటే వెన్న తీసిన పెరుగు, వెన్న తీసిన పాలు తాగాలన్నమాట. సో ఇలా చూసుకుంటూ పన్నీరు అంటే ఎక్కువగా ప్రోటీన్ ఉన్న ఫుడ్ తీసుకుంటూ ఉంటే ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఈ డ్రింక్ తాగిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది అని చెప్పి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. ఇది చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుంది. ఓన్లీ వెయిట్ లాస్కే కాదు, ఎన్నో రకాల రోగాలకి ఇది ఒక మందులాగా వర్క్ అవుతుంది. హ్యాపీగా తాగండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇటువంటి మంచి మంచి న్యాచురల్ రెమెడీస్ మీకు కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం కూడా మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye bye.